నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని వాతావరణం గురించి కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. అలాగే కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు కూడా స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో సోమవారం సాయంత్రం ఈరోజు సాయంత్రం నుంచి గురువారం వరకు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. అంటే అప్పుడప్పుడు వర్షాలు కురుస్తాయని చెప్పి ఆయన వెల్లడించారు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఈరోజు సోమవారం సాయంత్రం నుంచి వెచ్చని మరియు తేమతో కూడిన వాతావరణం ఉంటుందని చెప్పేసి, కువైట్లో ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పేసి, సోమవారం నుంచి గురువారం వరకు వివిధ ప్రాంతాలతో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. గురువారం మధ్యాహ్నం నుంచి వాతావరణం క్రమంగా మెరుగుపడటం ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయన్నమాట. డిసెంబర్ 6వ తేదీ నుంచి కువైట్లో అధికారికంగా చలికాలం ప్రారంభం అవ్వాల్సి ఉంటుంది. ఆల్ మురబ్బానియా సీజన్ మనం చూసుకుంటే డిసెంబర్ 6 ప్రారంభం కావాల్సి ఉంటుంది. కానీ సైబీరియన్కు సంబంధించిన వాయువ్య గాలులు అధిక పీడన వ్యవస్థ వల్ల మనం చూసుకుంటే అది డిసెంబర్ మధ్యకు మారిందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు తెలిపారు. దీనివల్ల కువైట్లో చలికాలం అధికారికంగా లేటుగా ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి, కువైట్లో ప్రస్తుతం ఉష్ణోగ్రతలు తగ్గినప్పటికీ చలి ఉన్నప్పటికీ కూడా కువైట్లో అధిక చలి మనం చూసుకుంటే కానీ డిసెంబర్ 15 నుంచి ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే డిసెంబర్ చివరి నాటికి కువైట్లో ఉష్ణోగ్రతలు 0 డిగ్రీలకు చేరుకుంటాయని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లో ఈరోజు సాయంత్రం సోమవారం నుంచి గురువారం మధ్యాహ్నం వరకు కువైట్లోని వివిధ ప్రాంతాలలో వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఇళ్లలో పనిచేసే డ్రైవర్లు కావచ్చు, బయట పనిచేసే వారు కావచ్చు, ఈ యొక్క విషయాన్ని గమనించండి. ముఖ్యంగా డ్రైవర్లకు బండ్లు కడిగే పని ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే 4 చినుకులు పడతాయి, వెళ్ళిపోతాయి. మళ్ళా మధ్యాహ్నానికి 4 చినుకులు పడతాయి, వెళ్ళిపోతాయి. దీంట్లో కార్లు కడిగేందుకు డ్రైవర్లు అయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.